అనంతరం జిల్లా రాయదుర్గం గుమ్మగట్ట మండలం గోనబావి గ్రామంలో MLA kalava srinivasulu పెన్షన్ల పంపిణీ చేపట్టారు. లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్ సొమ్మును అధికారులతో కలిసి అందజేశారు. వృద్ధులు పెన్షన్ లబ్ధిదారులతో ముచ్చటించారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్, ఎంపీడీఓ, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
సాధారణంగా సెలవు రోజైతే ఆ మరుసటి రోజు ప్రభుత్వ సహాయం వేతనాలు కానీ పెన్షన్లు కానీ అందేటివి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు ముందే ఒకటో తేదీ ఆదివారం కాబట్టి ముప్పై ఒకటో తేదీ శనివారం నాడే రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి సామాజిక పెన్షన్ల పంపిణీని చేపట్టడం చాలా హర్షణీయం. ఒకవైపు తీవ్రమైన ఆర్థిక సంక్షోభం, అప్పులు పెరిగిపోయి ఆదాయం తగ్గిపోయి భవిష్యత్తు అగమ్యగోచరంగా మారిన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సంక్షేమానికి ఎక్కడా తగ్గకోకుండా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూనే అభివృద్ధి దిశగా, ముఖ్యంగా పెట్టుబడులకు స్వర్గధామంగా ఈ రాష్ట్రాన్ని మార్చి ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున సంపదను పెంచాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. మేము ఏదైతే చెప్పామో ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో కల్పిస్తామని, అవన్నీ కూడా సాధ్యపడాలనే సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రయత్నాలు అద్వితీయం, అమోఘం, అనితర సాధ్యమని కూడా నేను.